Why happy and faith in God. ఎందుకు నమ్ముతున్నాము అంటే ఆయన నిన్న ఎలా ఉన్నారో ఈరోజు అలానే ఉంటారు, ఈరోజు ఎలా ఉన్నారో తర్వాత అలానే నిరంతరము అలానే ఉంటారు. నాకు ఫెయిత్ ఉంది, విశ్వాసం ఉంది, ఆ నమ్మకం ఉంది. నా దేవుడు నేను ఎంత పాపినైనా, నేను పాపిగా ఉన్నప్పుడు ఎలాగ ప్రేమించారో ఈ రక్షించబడి నీతిమంతులుగా మారిన తర్వాత కూడా అలాగనే ప్రేమిస్తారు. అందును బట్టి ఆయన స్తుతించాలి, ఆయన్ని స్తుతించాలండి. ఆయన మారేనే మారని దేవుడు. మనుషులు అభిప్రాయాలను బట్టి, నీ స్వభావం బట్టి ఆయన మారతాడా? మారడు. మనుషులు స్వభావం బట్టి మారిపోతూ ఉంటారు. ఆయన మారతాడా? మారడు. That is why క్రీస్తు అనే బండ మారరు, మారరు. అందుకే ఆయన యందు ఆనందిస్తూ, దేవా నీ వంటి దేవుడు ఎవరూ లేరయ్యా, నీలాగే ఎప్పుడూ ఒకేలా ప్రేమించేవారు లేరయ్యా, నేను ఉన్నది ఉన్నట్టుగా నన్ను ప్రేమించేవారు దేవుడు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా మనుషులు ఎవరైనా ఉన్నారా అంటే ఏ మనుషులు లేరు. ప్రతి ఒక్కరూ ఏ తప్పులు పడదామా అనే చూస్తూనే ఉంటారు. కానీ మన దేవుడు మన స్వభావం ఎలా ఉన్నా అన్నీ తెలిసి కూడా ప్రేమిస్తూనే ఉంటారు. ఎలా ఉన్నా ప్రేమిస్తూనే ఉంటారు. హల్లెలూయా.